అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో ఉన్న డొనాల్డ్ ట్రంప్, కమలా హ్యారిస్పై పోప్ ఫ్రాన్సిస్ తీవ్ర విమర్శలు చేశారు. 12 రోజుల ఆసియా పర్యటనను ముగించుకుని తిరిగి రోమ్కొస్తున్న సందర్భంగా విమానంలోనే విలేకరులతో మాట్లాడారు. అభ్యర్థులిద్దరూ ప్రజలు జీవించే హక్కును కాలరాస్తున్నారని ఆరోపించారు. అక్రమ వలసదారులకు వ్యతిరేకంగా ట్రంప్, అబార్షన్ హక్కులకు మద్దతుగా కమలా హ్యారిస్ ఇస్తున్న హామీలను పోప్ ఫ్రాన్సిస్ తప్పుపట్టారు. శరణార్థుల సంరక్షణ పథకాలను ట్రంప్ వ్యతిరేకిస్తున్నారని, అదే సమయంలో కమలా హ్యారిస్ కూడా కడుపులో ఉన్న శిశువును కూడా వదిలిపెట్టడం లేదంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ రెండు హామీల్లో తక్కువ దుష్ప్రభావాలు చూపేదాన్ని ఎంచుకోవాల్సి ఉంటుందే తప్ప మరో మార్గం లేదన్నారు. ఇద్దరూ జీవించే హక్కును కాలరాస్తున్న వారేనన్నారు. మంకీ పాక్స్ పై పోరాటంలో ముందడుగు పడింది. బవేరియన్ నోర్డిక్ సంస్థ తయారు చేసిన వ్యాక్సిన్ను వినియోగించడానికి తొలిసారిగా ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO శుక్రవారం ఆమోదం తెలిపింది. ప్రస్తుతం మంకీపాక్స్ కేసులు బయటపడ్డ ఆఫ్రికా దేశాలతో పాటు ఇతర దేశాల్లో ఆ వ్యాధిని ఎదుర్కోవడానికి ఇది కీలక ముందడుగని WHO director general Tedros Adhanom పేర్కొన్నారు. తాజా నిర్ణయంతో వ్యాక్సిన్ను గావే అలయన్స్తో పాటు యూనిసెఫ్ వంటి సంస్థలు కొనుగోలు చేయడానికి వీలవుతుంది. తయారీ సంస్థ ఒక్కటే కావడంతో ప్రస్తుతం పరిమిత సంఖ్యలోనే వీటి ఉత్పత్తి జరుగుతోంది. అయినప్పటికీ ముఖ్యమైన ప్రాంతాల్లో తక్షణమే ఈ టీకాను అందించేందుకు ముమ్మర చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ పిలుపునిచ్చింది. 18 ఏళ్ల వయసు పైబడిన వారికి ఈ వ్యాక్సిన్ను 2 డోసుల్లో ఇవ్వాలి. అంతకంటే తక్కువ వయసున్న వారికి టీకా ఇచ్చేందుకు అనుమతి లేనప్పటికీ వ్యాధి ముప్పు అధికంగా ఉన్న ప్రాంతాల్లోని చిన్నారులు, యుక్త వయసు వారికి దీన్ని ఇవ్వచ్చని WHO వెల్లడించింది. పాకిస్తాన్ క్షిపణి తయారీ కార్యక్రమానికి అవసరమైన పరికరాలు, పరిజ్ఞానాలను అందించినందుకు 4 చైనా సంస్థలు, ఒక చైనా పౌరుడు, ఒక పాకిస్తానీ కంపెనీ మీద అమెరికా ఆంక్షలు విధించింది. క్షిపణి పరిజ్ఞాన బదిలీని నిరోధించేందుకు ఉద్దేశించిన చట్టాలను పై సంస్థలు ఉల్లంఘించినందున చర్య తీసుకున్నట్లు అమెరికా విదేశాంగ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ గురువారం తెలిపారు. దీర్ఘశ్రేణి క్షిపణుల మోటార్లను పరీక్షించడానికి కావాల్సిన పరికరాలను పాక్ నేషనల్ డెవలప్మెంట్ కాంప్లెక్స్ కు చైనాకు చెందిన Beijing Research Institute of Automation for Machine Building Industry సంస్థ అందించిందని ఆయన తెలిపారు. ఆ సంస్థపై 2 అంతర్జాతీయ చట్టాల కింద ఆంక్షలు విధించామన్నారు. మరో 3 చైనా సంస్థలపైన ఇన్నోవేటివ్ ఎక్విప్మెంట్ అనే పాక్ కంపెనీ మీద కూడా ఆంక్షలు విధించారు. గూఢచర్యం ఆరోపణలతో మాస్కోలోని 6 బ్రిటన్ దౌత్యవేత్తలను రష్యా బహిష్కరించింది. బ్రిటన్ రాయబార కార్యాలయంలోని 6 దౌత్యవేత్తలు రష్యాకు సంబంధించిన సైనిక, పాలనాపరమైన సమాచారాన్ని శత్రు దేశాలకు చేరవేస్తున్నట్లుగా ఆధారాలు లభ్యమయ్యాయి.
దీనివల్ల రష్యా సమాఖ్య భద్రతకు ముప్పు పొంచి ఉన్నట్లుగా భావించి వెంటనే వారి అక్రిడేషన్లు రద్దు చేశారు. Federal Security Services of Russia Britain embassy రాజకీయ విభాగానికి చెందిన 6 సభ్యులు గూఢచర్యానికి పాల్పడినట్లుగా ఆధారాలు సమర్పించింది. అయితే ఇప్పటి వరకు లండన్కు రష్యాకు మధ్య ఉన్న స్నేహపూర్వక వాతావరణం కారణంగా వారిపై ఎటువంటి చర్యలు తీసుకోకుండా దౌత్యవేత్తలను బహిష్కరించామని రష్యన్ అధికారులు పేర్కొన్నారు. ఇదిలా ఉండగా గూఢచర్యం ఆరోపణలతో రష్యా రాయబారి కార్యాలయంలోని రక్షణ వ్యవహారాలను పర్యవేక్షించే ఓ అధికారిని బ్రిటన్ ఇటీవల బహిష్కరించింది. దీనికి ప్రతీకారంగా రష్యా తాజా చర్యకు దిగిందని భావిస్తున్నారు. తమ దౌత్యవేత్తలు గూఢచర్యానికి పాల్పడ్డారంటూ రష్యా చేసిన ఆరోపణలు పూర్తిగా నిరాధారమైనవని బ్రిటన్ పేర్కొంది. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో భారత్, జపాన్, జర్మనీలకు శాశ్వత సభ్యత్వం ఇవ్వాలనే ప్రతిపాదనను అమెరికా పునరుద్ఘాటించింది. వీటితో పాటు మండలిలో ఆఫ్రికా ఖండం నుంచి 2 దేశాలకు శాశ్వత సభ్యత్వం ఇవ్వాలని కోరుతున్నట్లు అమెరికా శాశ్వత ప్రతినిధి లిండా థామస్ గ్రీన్ఫీల్డ్ గురువారం ప్రకటించారు. ప్రస్తుతం మండలిలో ఆఫ్రికా దేశాలకు 3 తాత్కాలిక సీట్లున్నాయి. అలాగే ప్రపంచంలోని 39 ద్వీప దేశాలు ఒకదానికి రొటేషన్ పద్ధతిపై తాత్కాలిక సభ్యత్వం ఇచ్చే ప్రతిపాదనను సమర్థిస్తున్నామని లిండా గ్రీన్ఫీల్డ్ తెలియజేశారు. అయితే కొత్తగా శాశ్వత సభ్యత్వం పొందే దేశాలకు వీటో అధికారం ఇవ్వడానికి తాము సుముఖం కాదని పేరు చెప్పడానికి ఇష్టపడని అమెరికా అధికారి చెప్పారు. ఎక్కువ దేశాలకు వీటో అధికారాన్ని ఇస్తే మండలిలో ప్రతిష్టంభన ఏర్పడుతుందని అమెరికా భావిస్తోంది. భారత్ ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం కాబట్టి శాశ్వత సభ్యత్వాన్ని బలపరుస్తున్నామని, అయితే దీనికి అడ్డుపడే వాళ్లున్నారని సమస్యను సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవాల్సి ఉందని లిండా గ్రీన్ఫీల్డ్ వివరించారు. ఈ నెల 22, 23వ తేదీలో ఇక్కడి ఐరాస ప్రధాన కార్యాలయంలో శిఖరాగ్ర సభ జరగనుంది. అందులో ప్రధాని మోదీ కూడా పాల్గొంటారు.